హలో ఫ్రెండ్స్, హాయ్, అందరికీ నమస్తే. Welcome back to Nellore Collections YouTube channel అండి. మీరు కనుక లో బడ్జెట్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. ఎందుకంటే అంత అద్భుతమైనటువంటి వీడియోని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మీరు చూసినటువంటి ల్యాండ్ టోటల్గా ఫోర్ హండ్రెడ్ థర్టీ టూ అంకనాస్ అండి, నాలుగు వందల ముప్పై రెండు అంకణాలు అనమాట. అయితే ఈ ల్యాండ్ అనేది ఎక్కడుందా అని ఆలోచిస్తున్నారా? నరుకూర్ సెంటర్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందండి. నరుకూర్ సెంటర్ నుండి వాకబుల్ డిస్టెన్స్ అంటే జస్ట్ వంద మీటర్లు మాత్రమే ఉంటుందన్నమాట. ఈ నాలుగు వందల ముప్పై రెండు అంకణాలకి మీరు వీడియోలో చూస్తున్నట్లయితే మెయిన్ రోడ్ అండి, మెయిన్ రోడ్ అనమాట, కమర్షియల్ బిట్. అయితే ఈ ల్యాండ్ కన్వర్షన్ కూడా చేయించారండి, వాళ్ళు యూజ్ చేసుకోవాలని చెప్పి కన్వర్షన్ కూడా ఆల్రెడీ చేయించారు. అయితే ఇది తోటపల్లి గూడూరుకి మెయిన్ రోడ్కి వస్తుందన్నమాట. ఇక కమర్షియల్గా కూడా యూజ్ అవుతుంది. ఇక అంకణం వచ్చేసి లక్ష పదివేలండి, చాలా రీజనబుల్ బడ్జెట్ కదా. లక్ష పదివేలకి కమర్షియల్ ల్యాండ్ అనేది మనకి ఎక్కడ వస్తుందండి. అయితే అప్పటికి నెగోషియబుల్ కూడా ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ నుండి సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ స్కూల్ అనేది ఉంటుందన్నమాట. అంటే చాలా దగ్గరలో ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఉందన్నమాట. సో మీకు కనుక ప్రైస్ నచ్చినట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇటువంటి మంచి వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే, thank you.